హాయ్ అండి, నమస్తే. Welcome to Shirin Jute World. నేను మీ దుర్గానండి. ఈరోజు చేయబోయే షార్ట్ ఏంటంటే మందార చెట్టు. నేనైతే దీన్ని కుండీలోనే పెట్టానండి. కుండీలో పెట్టిన చెట్టుకి ఇట్లా ఈ విధంగా గుత్తులు గుత్తులు పువ్వులుగా మొగ్గలుగా రావాలి అంటే మీరు ఏం చేయాలంటే, నేనైతే ఈ విధంగా చేస్తానండి. చూడండి, మందార చెట్టుకి ఇట్లా మొగ్గలు చూస్తున్నారండి. ఇట్లా పువ్వులు రావాలంటే ఇవి రేపటి మొగ్గలండి. ఇవన్నీ కూడా ఇట్లా రావాలి అంటే కనుక నేనైతేనండి ఇదిగోండి ఈ ఎగ్షెల్స్, ఎగ్స్ మనం ఇంట్లో వాడేసిన ఎగ్స్ ఉంటాయి కదా, ఆ వాడేసిన ఎగ్స్ని ఇలా ఎండబెట్టి నేనైతే పౌడర్ కింద చేసి ఇలా మొక్కలకి వేస్తానండి కుదుట్లో. ఇప్పుడు ఇలా వేసింది ఏమవుతుందంటేనండి, కొంచెం నేను కుదురు చేస్తాను. అలా కుదురు చేసినప్పుడు దాని మొదట్లోకి వెళ్ళిపోతుంది. కొంచెం వాటర్ కానీ, మనము వెజిటేబుల్ కట్ చేసుకున్న వాటర్ కానీ ఇవన్నీ కూడా అలా మొదట్లో వేసేసి పెడితే దానికి అనేది మంచి ప్రోటీన్, మొక్కకి మంచి ప్రోటీన్ అనేది వెళ్ళటం జరుగుతుందండి. నేనైతే మా ఇంట్లో పూజకి మా చెట్ల నుంచి ఉన్న పూలే అయితేనే పూజకి సరిపడా నాకైతే వస్తాయండి. చూస్తున్నారు కదండి, మీకు కూడా ఎలా గుత్తులు గుత్తులుగా రావాలంటే మీరు కూడా మందార చెట్టుకి ఇలా ట్రై చేసి అయితే ఈ ఎగ్షెల్స్తో ఎలా చక్కగా వస్తాయో మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే గులాబీలకు కూడా కూడా నేను అదే ఇస్తానండి. ఆనియన్స్ కట్ చేసిన వాటరు ప్లస్ గులాబీలు ఇలా రావాలంటే కనుక నేను మొదట్లో కొంచెం ఆ ఎగ్షెల్స్ అనేది పౌడర్గా చేసేసి వేస్తానండి. మీకు నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక షిరిన్ జూట్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ అనేది మీకు రెగ్యులర్గా అప్డేట్స్ రావడం జరుగుతుంది. చూసారండి, ఈరోజు మా కుండీల్లో ఉన్న ఫ్లవర్స్ అయితే ఈరోజు శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామి పూజకి నాకైతే సరిపోతాయండి. చక్కగా మందార పూలు, గులాబీలు, కొంచెం తులసి దళాలు కూడా ఉంటాయి వెంకటేశ్వర స్వామికి ఇష్టం అనేసి నేనైతే ప్రతి శనివారం పెడతానండి. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి.